హాయ్ హలో అండి. ఈరోజు మా ఇంట్లో ముల్లంగి కర్రీ అండి. సూపర్ టేస్ట్ అండి. చాలామంది ముల్లంగి సాంబార్ కానీ పచ్చడి కానీ తినింటారు. కర్రీ అనేది ఎవరు ట్రై చేసినారు కానీ సూపర్ టేస్ట్ అండి. కానీ ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి కర్రీ అండి. ఆకులతో సహా తెచ్చుకొని ముల్లంగిని చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. టేస్ట్ ఇది స్మెల్ ఉంటుంది కదా అనుకుంటారా, అసలు స్మెల్లే ఉండదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకునే విధానం ప్రాసెస్ అనేది పూర్తిగా చూసేయండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసేసి అది కాస్త వేగిన తర్వాత సన్నగా తరుగుకున్నటువంటి ఎర్రగడ్డ, కొంచెం 2-3 వెల్లుల్లి రవ్వలు, ఓ చిన్న పచ్చిమిర్చి వేసేసి ఉప్పు పసుపు వేసేసి మంచిగా వేగనివ్వాలండి. అది కాస్త వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. అది టమాటాలు బాగా వేపిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం ముల్లంగి ఆకు, ముల్లంగి అనేది వేసేసి మంచిగా కలిపేసేయాలి. ఆయిల్లో మంచిగా ఇవి బాగా మగ్గిపోయినాయి అనుకో మనకు వాటర్ కూడా ఎక్కువ పట్టదు, కానీ వాటర్ ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుండదు. దాంట్లోకి మీకు స్పైసీకి తగ్గట్టు కారం, కొంచెం ధనియాల పొడి వేసేసి మగ్గ పెట్టేసినామంటే ఒక 50% ఉడికిపోతుంది. దీంట్లో మీకు వాటర్ కావాలంటే ఒక టీ గ్లాస్ వేసేసి మంట అనేది సిమ్లో పెట్టేస్తే కూర రెడీ అయిపోతుందండి.